దువ్వూరు శ్రీనివాసరెడ్డి గారిని చాలా సార్.
మంచి పేరు వచ్చేలా చేసింది. ఆయనకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్న ఓజిలి మండల అధ్యక్షులు విజయ నాయుడు గారు, పెద్దకూరు మండల అధ్యక్షులు సంచి కృష్ణయ్య గారు, శ్రీనివాసులు నాయుడు గారు, శ్రీనివాసులు రెడ్డి గారు,
ఒక సైడ్ పోతే మీరు ప్రెస్ వాళ్ళు జనాలు వింటారులే, వినేదే కదా.
శ్రీధర్ గారు, బొమ్మ శ్రీధర్ గారు, ఖలీల్ గారు, అలాగే కార్తిక్ రాజు గారు, పవిత్రారెడ్డి గారు, అలాగే వేదిక ముందున్న మీడియా మిత్రులందరికీ, గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నన్ను ఆశ నా వెంటుండి నన్ను నడిపించి ప్రతి ప్రచారంలో నా వెనుకుండి కష్టపడ్డ ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకు, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం సూళ్లూరుపేట నియోజకవర్గం కానీ అభివృద్ధి బాటలో నడిపిస్తాము. మీకు ఎలాంటి సమస్య ఉన్నా నా దగ్గరకు కానీ, అలాగే నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం దగ్గర కానీ వస్తే తప్పకుండా మీ సమస్య పరిష్కారం జరుగుతుంది. ఒక యువతని, మహిళని అధిక ప్రాధాన్యత ఇచ్చే ప్రాధాన్యత ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. నాన్నగారు చేసిన కష్టాన్ని గుర్తుంచుకొని చంద్రబాబు నాయుడు గారు ఆయన బిడ్డగా నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకొని నాన్నగారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి మంచి చేస్తాను. గ్రామాల్ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి అలాగే సంక్షేమం బాటలో నడిపిస్తాను. నాకు మీ అందరూ తోడుండి ఇచ్చిన సలహాలు, సూచనలు పాటిస్తూ మీ అందరూ.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థినిగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని గెలిపించి ఈరోజు ఓజిలి మండలంలో మాచవరం గ్రామంలో మరి ఇక్కడ సోదరులు ప్రకాష్ నాయుడు గారు.